హాయ్ అండి, నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి ఆలు మేతి కర్రీ చేస్తున్నాను. బంగాళదుంప ముక్కలు ఆవిరి మీద ఉడికిస్తున్నాను. అలాగే మెంతి కూర కూడా ఆవిరి మీద ఉడికిస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి వాటర్ వేసి దానిపైన కన్నాల జల్లెడ ఉంటే ఆ కన్నాల జల్లెడలో కట్ చేసిన బంగాళదుంప ముక్కలు వేసాను. అలాగే ఇంకొక కన్నాల ప్లేట్ ఉంటే దాని మీద మెంతాకు వేసాను. ఇవి బాగా ఉడికిపోయాయి. చూసారు కదా, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని సింపుల్గా తయారు చేసుకోవచ్చు కర్రీ. వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో గిన్నెలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత ఉడికిన బంగాళదుంప ముక్కలు ఇందులో వేస్తున్నాను. ఎక్కువగా కలపకూడదు, ఆల్రెడీ బాయిల్ అయిపోయాయి, ఉడికిపోయాయి కదా. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నాలాంటి చిన్న ఛానల్స్ వాళ్ళని సపోర్ట్ చేయండి. మెంతాకు వేసాను. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. జస్ట్ కొద్దిగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.